ఓం నమ శివాయ నమః. జై కొండదేవతాయ నమః. జై వనదుర్గాయ నమః. శ్రీ సమ్మక్కాయ నమః. శ్రీ సారలమ్మాయ నమః. జై సమ్మక్కాయ నమః. స్వామియే శరణమయ్యప్ప. ప్రజలందరికీ నమస్కారము. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ మాసం. ఈ డిసెంబర్ మాసంలో మొదటి రాశి మేషరాశి. ఈ మొదటి రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ ఆర్థిక విశేషాలు, జాగ్రత్తలు చాలా వరకు ఉండాలి. ఆర్థిక పనులు చేయాల్సిన కార్యక్రమాలు చాలా చాలా వరకు జాగ్రత్త అనేది ఉండాల్సి ఉంది. మరి కొంత సంబంధమైన విషయాల్లో మనం జోకింగ్ చేసుకోకూడదు. మరి భార్య భార్యా భర్తల మధ్యలో వైవాహిక జీవితంలో కూడా చాలా వరకు సమస్యలు, అనేకమైన ఇబ్బందులు, కొన్ని ఎదురయ్యే మార్గాలు కూడా చాలా వరకు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మీరు ఏ పని చేయాలనుకుంటున్నారో, ఎక్కడికి వెళ్దాం అనుకుంటున్నారో, మీరు చేయాల్సిన పనులు కానీ చేయాల్సిన కార్యక్రమాలు కానీ ముందు ముందే మీకు ప్రాణము లాంటి స్నేహితుడు కానీ, మిత్రుడు కానీ, బంధువు కానీ ఎవరికి కానీ చెప్పి చేయవద్దు. పని అయిన తర్వాత చెప్పుకోండి. పని కాకముందు ప్రాణము లాంటి స్నేహితుడు కానీ, మిత్రుడు కానీ, బంధువు కానీ ఎవరికి చెప్పి చేయొద్దు. మరి సంబంధమైన విషయాలలో కూడా కొంత లేనిపోయిన సమస్యలు కూడా కొంచెం ఎదురొచ్చే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి భాగస్వామితో మీకు కొంచెం లేనిపోయిన సమస్యలు, ఒకళ్ళ మాట ఒకరికి అండర్స్టాండింగ్ లేకోకుండా కొన్ని డిస్టర్మెంట్ కావటం, మనశ్శాంతి లేకోకుండా ఉండటం, మానసికమైన ఇబ్బందులతో కొన్ని ఇబ్బందులు పడటం, ఇలాంటి సమస్యలతో చాలా వరకు మీరు సతమతం అవుతున్నారా? కాబట్టి శని సంచారం వలన ఈ నెలలో సవాలు అవుతుంది. మిమ్మల్ని సవాలు చేసే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి ఓర్పు, జాగ్రత్త వివరించాలి. అంటే మీరు ఏది చేసినా ఓపిక, నిదానం అనేది చాలా వరకు ఉండాలి. ఆ ఓపిక నిదానం లేని వెడల లేనిపోయిన సమస్యలు, లేనిపోయిన చికాకులు, లేనిపోయిన దాంట్లో మిమ్మల్ని కుదురు పెట్టే మార్గాలు కూడా చాలా వరకు కొన్ని కనబడుతున్నాయి. మరి మీ జాతక యోగాన్ని పెట్టి చూసుకుంటే గత సంవత్సరంలో కాకోకుండా ఈ సంవత్సరం కూడా వెలుగులోకి రావాల్సిన వెలుగులోకి రావాల్సింది కూడా కొంతవరకు యాభై శాతం వరకు బాగానే వచ్చింది. ఇప్పుడు ఈ సంవత్సరం నుంచి మళ్ళీ నెక్స్ట్ సంవత్సరం కూడా కొంచెం రాబోతుంది. మరి నెక్స్ట్ సంవత్సరం నుంచి కూడా కొన్ని పనులు, కొన్ని కార్యక్రమాలు, పెద్ద పెద్ద పనులు కొన్ని పూర్తి చేయాల్సినవి కూడా ఆ అమ్మవారు దయ వలన తప్పకుండా మీకు రావాల్సిన యోగం కూడా కొంచెం ప్రాప్తి కలుగుతుంది. కాబట్టి ఈ డిసెంబర్ మాసంలో కొన్ని కార్యక్రమాలు, పెద్ద పెద్ద కార్యక్రమాలు, విద్యారంగంలో కూడా పెద్ద విద్యా చదువు, పెద్ద విద్య పూర్తి చేయాల్సింది కూడా ఉంది. మరి మీ జాతక యోగాన్ని పెట్టి చూసుకుంటే పిల్లలకి విదేశాల ప్రయాణాలు, దూర ప్రయాణాలు కూడా వెళ్లాల్సింది ఉంది. మరి ఈ నెలలో మీకు దైవ దర్శనాలు కూడా మీకు అనుకోకుండా కలిసి వచ్చే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి మీరు దూర దూర దేశాలు కానీ దర్శనాలు కానీ వెళ్లాల్సిన యోగం కూడా అతి దగ్గరలోనే మీకు చాలా వరకు కనబడుతుంది. కాబట్టి ఏ కార్యక్రమం చేసినా, ఏ పని చేసినా మీకు కలిసి వచ్చే మార్గాలు కొన్ని కనబడతలేదు. ఎందువల్లంటే మీ ఇంటి మీద, మీ మీద, మీ పిల్లల మీద, మీ కుటుంబం మీద అష్టకర్మ దోష నివారణ ఒకటి కనబడుతుంది. చెడు కర్మ దోష నివారణ, శని దోష నివారణ, ఈ మూడింటి వలన వీళ్ళు ఎన్ని రోజులు కష్టపడ్డా, ఎన్ని రోజులు సంపాదించినా కూడా క్షణము తీరికుండదు, దమ్మెడ ఆదాయం ఉండదు. డబ్బు అనేది ఇలా చేతులు ఎక్కువగా నిలబడదు. మనసు ఒక దుక్కున, పని ఒక దుక్కున, ఏ పని అనుకున్నా, ఏ ప్లానింగ్ అనుకున్నా, ఏ ప్రయత్నం చేయాలనుకున్నా కూడా ఏదో ఒక సమస్య వచ్చి పడిపోతుంది. మరి ఇలాంటి సమస్యలతో మీరు చాలా వరకు సతమతం అవుతున్నారు. కాబట్టి మరి మీ జాతక యోగాన్ని పెట్టి చూసుకుంటే ఇప్పుడు మీకు సినీ రంగంలో కూడా ఉండవలసిన వాళ్ళు కూడా, తర్వాత యూట్యూబ్ రంగంలో ఉండవలసిన వాళ్ళు కానీ, రియల్ ఎస్టేట్లో చేయాల్సిన వాళ్ళు కానీ, బిజినెస్ పరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ కొన్ని మార్పులు కొన్ని రాబోతున్నాయి. అది మీరు ఊహించని మార్పులు. అంటే మీరు ఫలానా టైంలో ఫలానా అవుతామని అని అనుకోరు. అది అనుకోకుండా అకస్మాత్తుగా మీకు ఏదో ఒక రూపంతో, ఆ అయ్యప్ప అనుగ్రహంతో, ఆ సమ్మక్క సారలమ్మ ఆశీర్వాదంతో తప్పకుండా మీకు విజయవంతమయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మీరు ఏ కార్యక్రమం చేసినా, ఎక్కడ పోయినా కూడా రేపు చేసే పని కానీ ప్లానింగ్ కానీ ఈ రోజు ఎవరికీ చెప్పకూడదు. బంధుమిత్రులతో చాలా జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి మీరు చేయాల్సిన దైవ అనుగ్రహం మేనుగా శని భగవాన్ని పూజాబలం చేయాలి. తర్వాత కాలభైరవ సూత్రాన్ని చదవాలి. కాలభైరవ గుడికాడికి వెళ్ళి అష్టమి రోజున తొమ్మిది రోజును, ఆ తొమ్మిది రోజుల అష్టమి రోజున మీరు ఆ కాలభైరవ గుడికి వెళ్ళి అక్కడ ఒక గుమ్మడికాయ తీసుకొని ఆ గుమ్మడికాయని కట్ చేసేసి దాంట్లో ఉన్న గూజును తీసేసి దాంట్లో నూనె పోసి ఒత్తి పెట్టేసి కింద ఉప్పుతోని రౌండ్గా అలికి, ఉప్పు మాదిరి ఉప్పు పోసి అలాగాని అలికి దాని మీద ఇది పెట్టాలి. పెట్టేసి ఆ కాలభైరవుడికి జ్యోతి వెలిగించేయాలి. అలాగా తొమ్మిది వారాలు కానీ ఐదు వారాలు కానీ మీరు పెట్టినట్టుగైతే మీ మీద ఉండాల్సిన అష్టకష్ట దరిద్ర దోష నివారణ అనేది మొత్తం పోతుంది. కాబట్టి మీ కుటుంబం మీద, మీ పిల్లల మీద, మీరు చేసే పనుల మీద, మీరు చేయాల్సిన కార్యక్రమాల మీద ఎన్నో సమస్యలతో మీరు ఎన్నో విధానాలుగా బాధపడుతూ ఉన్నారు. కాబట్టి మీ సమస్య తొలగిపోవాలంటే మీరు తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు ఒకసారి సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, మీ సమయాన్ని బట్టి, మీ జాతకాన్ని బట్టి, మీ టయాన్ని బట్టి ఎలా ఉంది, ఎలా నడుస్తుంది, ఏమిటా అనేది కూడా నేను చూసి పరిష్కరించి చూసి చెప్పగలుగుతాను. మీకు ఏ సమస్య ఉన్నా కూడా తప్పకుండా మమ్మల్ని సంప్రదించండి. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ నమః. ఓం నమ శివాయ నమః. జాయ్ పరబ్రహ్మ పరమాత్మ నమః. జగత్తుత్త దేశతే ఫలయా బ్రహ్మ హరిహరాయ త్రిగుణాత్మే సర్వగౌతికామి దర్శ దర్శ దత్తాత్రేయ నమసంతిని సిద్ధి కురు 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 స్వహ. కుర్రో కుర్రు కొండదేవత అమ్మవారు పలుకు, సమ్మక్క పలుకు, సారలమ్మ పలుకు, వన వనదేవత పలుకు, జాయ్ కొండదేవత పలుకు. ప్రజలందరికీ నమస్కారము. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ మాసం వృషభ రాశి ఫలితాలు. ఈ వృషభ రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్టము, జీవితము, లలాటకము, యోగము, నక్షత్రము. కుటుంబములో కూడా సభ్యుల మధ్యలో కొన్ని లేనిపోయిన సమస్యలు కొన్ని రాబోతున్నాయి. మరి అనుకున్న కార్యక్రమాలు కూడా కొన్ని చేతికాడికి వచ్చి కొన్ని దూరం అయిపోతున్నాయి. ఆరోగ్య పట్ల చాలా వరకు విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఉండకోకుండా ఉండేట్టుగైతే కొన్ని సమస్యలు కొంచెం ఎదురొచ్చే మార్గాలు ఉన్నాయి. వృత్తిపరంగా వ్యాపారంలో కానీ, బిజినెస్లో కానీ, మీరు చేయాల్సిన వృత్తిలో కానీ, ఆర్థిక విశేషాల్లో మీకు చాలా వరకు కొత్త కొత్త మార్పులు ఉన్నప్పటికీ పెట్టుబడులు కొన్ని మార్పులు కొన్ని చేయాలి, కొన్ని జాగ్రత్తలు మీరు తీసుకోవాలి. కాబట్టి ఏ కార్యక్రమైనా కానీ ఏ పనైనా కానీ తొందరపాటు వల్ల ఎన్నో సమస్యలు కొంచెం ఎదురొచ్చే మార్గాలు కూడా చాలా వరకు కనబడుతున్నాయి. కాబట్టి మీకు రాహు దశ పదో స్థాయి పదో స్థాయిలో కనబడుతుంది. ఈ రాహు దశ పదో స్థానంలో నుంచి ఉంటుంది. మరి చేయాల్సిన వృత్తిపరంగా కొన్ని సవాళ్ళు కూడా కొన్ని ఎదురొచ్చే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి చేసే ఉద్యోగ విశేషాలలో అతి జాగ్రత్తగా మీరు ఉండాలి. ఆ అతి జాగ్రత్తగా మీరు లేని వెడల లేనిపోయిన సమస్యలు, లేనిపోయిన విధానాలు, లేనిపోయిన చిక్కులు కొన్ని ఎదురొచ్చే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి ఈ వృషభ రాశిలో ఉండవలసిన వాళ్ళకి ఒక స్త్రీ నుంచి అదృష్ట యోగం పట్టబోతుంది.
ఆ అదృష్ట యోగం అనేది మీరు ఊహించని అదృష్టం. అది అనుకోకుండా అకస్మాత్తుగా ఒక స్త్రీ నుంచి ఒక పెద్ద కోటేశ్వరుడు కావాల్సిన యోగం కూడా ప్రాప్తి కూడా కలగాల్సింది కూడా యోగం కూడా కనబడుతుంది. కాబట్టి మీరు ఎన్నో రోజుల నుంచి ఎంతో విధానాలుగా పోరాటం చేసుకుంటూ కుటుంబ బాధ్యతలన్నీ ఈపి మీద వేసుకొని కుటుంబ బాధ్యతలు ఈపి మీద వేసుకొని కష్టపడుకుంటూ వస్తున్నారు. కానీ ఎంత కష్టపడ్డా కూడా చడమ తీరిక లేదు, దమ్మిడి ఆదాయం లేదు. మరి మీకన్నా చిన్న చిన్న వాళ్ళు అమాయకులు, దరిద్రులు ఇప్పుడు పెద్ద పెద్ద స్థాయిలోకి ఎదిగిపోయారు. మరి మీరు ఏ కార్యక్రమం చేసినా, ఏ వ్యాపారం చేసినా, ఏ బిజినెస్ చేసినా దాంట్లో నష్ట ప్రభావమే కనబడుతుంది కానీ లాభం వెలుగు అనేది పెద్దగా కనబడతలేదు. మరి మీ జీవిత యోగాన్ని పెట్టుకొని చూసుకుంటే ఇప్పుడు కొన్ని కొత్త మార్పులు కొన్ని రాబోతున్నాయి. కొత్త కొత్త మార్పులు, కొత్త కొత్త చేంజెస్ కొన్ని రాబోతున్నాయి. అది కూడా మీరు ఊహించని అదృష్టం. మరి ఎన్నో రోజుల నుంచి మీరు ఎదురు చూస్తున్న ఒక ఆ భగవంతుని కటాక్షం అనేది ఇప్పుడు మీకు అతి దగ్గరలో మీకు సక్సెస్ అయ్యే మార్గాలు కూడా కనబడుతున్నాయి. కాబట్టి మీ జాతకాన్ని బట్టి, మీ యోగాన్ని బట్టి, మీ నక్షత్రాన్ని బట్టి చూసుకుంటే ఇప్పుడు మీకు టయాలు అంత అనుకూలంగా అనేది లేదు, కనబడతలేదు. ఎంత కష్టపడ్డా కూడా చడము తీరిక లేదు, దమ్మిడి ఆదాయం లేదు. కాబట్టి మీ కుటుంబం మీద, నీ మీద, మీరు చేయాల్సిన కార్యక్రమాల మీద ఎన్నో సమస్యలు కొన్ని ఎదురవుతున్నాయి. ఆ సమస్యలు కొంచెం దూరం కావాలనుకుంటే కొంచెం మీరు కొంచెం నిదానపడాల్సి వస్తుంది. తొందరపాటు వల్ల ఎన్నో కొన్ని నిర్ణయాలు తీసుకుంటారు. ఆ తొందరపాటు లేకోకుండా సొంత నిర్ణయం మీరు తీసుకున్నట్టుగైతే చాలా చాలా వరకు అభివృద్ధిగా వచ్చే మార్గాలు కూడా మీ జాతక యోగంలో కూడా చాలా వరకు కనబడుతున్నాయి. కాబట్టి మీరు స్నేహం అనేది ఎక్కువగా చేయకూడదు. దోస్తానం వల్ల కొన్ని కొన్ని లేనిపోయిన సమస్యలు కొన్ని రాబోతున్నాయి. మరి అనుకున్న పనులు కూడా దగ్గరకు వచ్చినవి కూడా కొన్ని దూరం అయిపోతున్నాయి. మరి ఎందుకు ఇలా జరుగుతుంది, మాకు ఇలా అవుతుంది ఎందుకు అని ఆ భగవంతుడిని మీరు ప్రార్థన చేస్తున్నారు. ఏ ఏ పూజా బలం చేసినా కూడా ఆ భగవంతుడి కటాక్షం అనేది మీ మీద లేకోకుండా మీకు సంతాన భాగ్యంలో కానీ, కుటుంబ భాగ్యంలో కానీ, చేసే ఉద్యోగ ప్రాప్తిలో కానీ దగ్గరకు వచ్చినవి కూడా కొన్ని దూరం అయిపోతున్నాయి. ఉద్యోగ పరంగా కూడా గవర్నమెంట్ ఉద్యోగం కూడా రావాల్సింది కూడా మధ్యలో కొన్ని ఆగిపోయి ఉన్నాయి. మరి ఇలాంటి సమస్యలతో సతమతమయ్యే వాళ్ళందరికీ శ్రీ వెంకటేశ్వర స్వామిని పూజాబలం చేయాలి. శ్రీ వెంకటేశ్వర స్వామి పూజాబలం చేసినట్టుకైతే మీ మీద ఉండాల్సిన అష్టకష్ట దరిద్ర దోష నివారణ అనేది మొత్తం తొలగిపోతుంది. మైండ్, మనసు త్రికార శుద్ధి బాగుంటుంది. మీరు ఏ పని అనుకుంటారో ఆ పని మీకు హండ్రెడ్ శాతం మీకు కరెక్ట్గా సక్సెస్ వచ్చే మార్గాలు కూడా కనబడుతున్నాయి. తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు సంప్రదించినట్టుకైతే మీ పేరుని బట్టి, సమయాన్ని బట్టి, యోగాన్ని బట్టి, నక్షత్రాన్ని బట్టి సమస్య ఏమేమి ఉందా అనేది కూడా మేము చూసి చెప్పగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.